అంటే ఇక్కడ కాలుష్యానికి సంబంధించి ఇంటర్లింక్డ్గా ఉన్నాయంటారా? కాలుష్యం మీద గతంలో కూడా మాట్లాడారు, కాలుష్యానికి ఇబ్బందులు, ఫ్యాక్టరీలు అంటే చర్యలు తీసుకోవట్లేదు అధికారులు.
చర్యలు తీసుకుంటే జగ్గయ్యపేట చుట్టుపక్కల ఉన్న కెమికల్ ఫ్యాక్టరీస్ నుంచి పదుల కొద్దీ వందల కొద్దీ పేషెంట్లు హాస్పిటల్స్లో ఎందుకు జాయిన్ అవుతున్నారు? ఆ ట్యాంకర్లు బ్లాస్ట్ అయిపోయి, తర్వాత బాయిలర్స్ బ్లాస్ట్ అయిపోయి, ఒళ్ళు కాలిపోయి జీవోత్సవాల్లాగా కొంతమంది బతుకుతా ఉంటే చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది, ఆ కుటుంబాలు జీవోత్సవాలైన కుటుంబాలు కొన్ని. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇది ఇవాళ జరుగుతుందా? గడిచిన పదిహేను సంవత్సరాలుగా జరుగుతున్నాయి. చర్యలు తీసుకుంటే ఎందుకు అలా అవుతుంది? ఇవాళ జగ్గయ్యపేట చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా దగ్గర దాపు ఈ కెమికల్ ఆటోనగర్ చుట్టుపక్కల ప్రాంతాలు మూడు నుంచి ఐదు కిలోమీటర్ల వరకు కూడా బోర్లు కొడుతుంటే యాసిడ్ ఎందుకు వస్తా ఉంది? అధికారులు కళ్ళు మూసుకోవడం వల్ల కాదా? నాయకులు వత్తాసు పలకడం వల్ల కాదా? ఎందుకు జరుగుతుంది ఇట్లా? ఇప్పుడు రేపొద్దున ఆ కెమికల్ ఫ్యాక్టరీస్ నుంచి వచ్చినటువంటి భూమిలో కలిసిపోయి ఇప్పుడు మా జగ్గయ్యపేట శాంతినగర్ ఆ ప్రాంతాలకు కూడా, జగ్గయ్యపేట టౌన్లో కూడా పాకి ఇళ్లలో కూడా యాసిడ్ వాసన వస్తుంది. ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసే పరిస్థితికి వచ్చింది. ఇదంతా అధికారుల నిర్లక్ష్యం.
అంటే దీని మీద ఏం చర్యలు అసలు చేయట్లేదా?
తీసుకుంటే అసలు అంతా నిర్భయంగా నిరాటంకంగా వాళ్ళు ఆ కాలుష్యాన్ని మా మీదకి ఎందుకు వదిలిపెడతారు?